హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు TET paper 1 morning సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాల్ని ఈ వీడియోలో అయితే మనము క్లియర్గా తెలుసుకుందాము. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ మీరు జాయిన్ అవ్వండి. ఎలాంటి ఫీ తీసుకోబడదు, అన్నీ మీకు పీడిఎఫ్ నోట్స్లు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. రైట్, ఇక మనము ఈరోజు వచ్చినటువంటి ప్రశ్నలను అయితే ఒకసారి చూసినట్లయితే ఈరోజు పేపర్ అయితే ఈజీగా ఉందని చాలామంది అభ్యర్థులు అయితే చెప్తున్నారు. రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ రఫ్లీషియా సైజ్ అండ్ వెయిట్ అడగడం జరిగింది. రఫ్లీషియా యొక్క వ్యాసము, అదేవిధంగా రఫ్లీషియా యొక్క బరువును అడగడం జరిగింది. రఫ్లీషియా యొక్క మనకు వ్యాసం వచ్చేసరికి 1 మీటర్ ఉంటుంది. అదేవిధంగా బరువు వచ్చేసరికి 7 నుంచి 10 కిలోలు ఉంటుంది. ఇది మనకు ఫోర్త్ క్లాస్ ఈవీఎస్లో ఉంది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి చిన్న, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈవీఎస్లో న్యూ టెక్స్ట్ బుక్ చూడండి. న్యూ టెక్స్ట్ బుక్లో మనకు దీని యొక్క వెయిట్ కరెక్ట్ ఉంటుంది, 7 నుంచి 10 కిలోలు అనేది. మనం ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అంటే వేరే ఉంది, సో దాన్ని కన్సిడర్ చేయరు. మనకు న్యూ టెక్స్ట్ బుక్లో ఏ ఆన్సర్ ఉంటే దాన్ని మనము అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా దాన్నే కన్సిడర్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే ఆన్సర్స్ని కన్సిడర్ చేస్తారు. కాబట్టి దీంట్లో 7 నుంచి 10 కిలోలు ఉన్నది. సో ఇదే సరైన సమాధానం అనేది అవుతుంది. 1 మీటర్ వ్యాసం అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు పేజీ నెంబర్ 100లో ఉంది. చూడండి, ఇది కూడా మీకు తెలుసా అనే అంశం నుండే క్వశ్చన్స్ అనేటివి రావడం అనేది జరిగింది. కాబట్టి హైలైట్ అంశాలకు సంబంధించి పీడిఎఫ్ నేను ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. సోషల్కి సంబంధించి, అదేవిధంగా 7th, 6th, 7th సైన్స్కి సంబంధించి కూడా పెట్టడం జరిగింది. ఇది డిఎస్సి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని చదువుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే శ్రామిక చీమల పని కానిదని అడిగారు. శ్రామిక చీమల పని కానిదని 4 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్లో ఎగ్ పెట్టడం అనేది ఉంది, అంటే గుడ్డు పెట్టడం అనేది శ్రామిక చీమల పని కాదు, అది రాణి చీమ చేస్తుంది. కాబట్టి కానిది అడిగారు. కాబట్టి మనకు ఆ యొక్క ఆప్షన్లలో గుడ్డు పెట్టడం అనేది ఉంటే అది మనకు సరైన సమాధానం అనేది అవుతుంది. నెక్స్ట్ రామాయణం అనేది ఏ సంధి అవుతుందో మీరు కామెంట్ చేయండి. రామ ప్లస్ రామాయణం ఒక సంధిని విడగొట్టి దాని యొక్క సంధి దాని పేరుని మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా అభినవ పోతన బిరుదు ఎవరికి ఉంది అంటే వరదాచార్యులు గారికి అయితే అభినవ పోతన అనే బిరుదు అయితే ఉంది. కొరవి గోపరాజు యొక్క రచనలు అడిగారు. దాంట్లో ఒక సింహసన ద్వాత్రాంశిక అని ఉంది. సో ఇంకా అతని యొక్క రచనలు నా కింద 4 రచనలు ఇచ్చి అతని రచనని గుర్తుపట్టమన్నాడు కావచ్చు. సో దాంట్లో అది సింహాసన ద్వాత్రాంశిక అనేది అవుతుంది. నెక్స్ట్ ముత్యపు చిప్ప అర్థము అడిగారు, సూక్తి ఉంటుంది. ఇది మొన్న సూక్తి అంటే ఏంది అడగడం అనేది జరిగింది. ఈరోజు ముత్యపు చిప్ప అర్థం అడిగి దానికి సూక్తి అనేది మనము ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా గుర్రం జాషువా రచన కానిది అడిగారు. సో కాని దాంట్లో ఆప్షన్లో తృణకంకణం అని ఉందంట. సో అది మనకు కానిది అవుతుంది, ఎందుకంటే తృణకంకణం అనేది రాయపోలు సుబ్బారావు యొక్క రచన కాబట్టి, గుర్రం జాషువా రచన కాదు కాబట్టి తృణకంకణం అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ వృత్యానుప్రాస అలంకారం యొక్క నిర్వచనం అడిగారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక ఆవాలు చెట్టు తన జీవిత కాలంలో ఎన్ని విత్తనాలను ఉత్పత్తి చేస్తుందంటే 10,000 కంటే ఎక్కువ విత్తనాలను ఉత్పత్తి చేస్తున్నది సరైన సమాధానం అయితే అవుతుంది. మన ఇండియాలో పురాతన పర్వతాలు వచ్చేసరికి ఆరవల్లి పర్వతాలు అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ ఉత్పలమాల యొక్క యతిస్థానం అడిగారు, ఆల్రెడీ మీకు తెలుసు, దాని యొక్క సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా గుర్రం జాషువా రచనలు ఆల్రెడీ మనం కానిది అడిగారు, అది తెలుసుకున్నాము. అదేవిధంగా తెలంగాణలో మిర్చి పండే డిస్టిక్లు చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్లో ఖమ్మం, మహబూబాబాద్ ఉంటే, మహబూబాబాద్ కానీ ఖమ్మం ఏదైనా ఒకటి ఉంటే దాంట్లో మహబూబాబాద్ ఉంటే దాన్ని ఒక అంటే మనము రైట్ ఆన్సర్గా ఎంచుకోవాలి. లేదా ఒకవేళ ఖమ్మం ఉంటే ఖమ్మంగా రైట్ ఆన్సర్ ఇచ్చేస్తాం. ఇవి రెండు కూడా ఆప్షన్ లేనప్పుడు జహీరాబాద్, వికారాబాద్ అవి ఉంటే సో జహీరాబాద్ లేదా వికారాబాద్ని మనం సరైన సమాధానంగా ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే దీని ఆప్షన్లు ఏమున్నాయి అనేది మాత్రం తెలియదు. ఈ యొక్క ఆప్షన్లను బట్టి మన యొక్క సమాధానం అనేది ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మణిప్రవాళ శైలి అనేది పాల్కురికి సోమనాథుడికి చెంది మణిప్రవాళ శైలి ఎవరిది అని అడగడం జరిగింది. పాల్కురికి సోమనాథుడు అనేది సరైన సమాధానం అవుతుంది. మనం మ్యాథ్స్కి వచ్చేసరికి 1296 స్క్వేర్ రూట్ అడిగి 2 స్క్వేర్ ఇంటూ 3 స్క్వేర్ అడగడం అనేది జరిగిందట. అదేవిధంగా సింగిల్ డిజిట్ సహజ సంఖ్యల మధ్యగతము అడగడం జరిగింది. ఇట్లా 4.85 ఏమో వస్తుంది, ఒకసారి చేయండి. అదేవిధంగా చార్మినార్ ఏ సంవత్సరంలో కట్టారని చెప్పారు, 1591. ఇది కూడా మనకు 4th class ఈవీఎస్లో ఉంటుంది. అదేవిధంగా హరిస్తి అనే దానికి మీనింగ్ అడిగారు, అది మనకు సింహం అవుతుంది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హరిత్తు అంటే అర్థం మనకు సింహం అవుతుంది. మనకి ఇక్కడ నుండి అడగడం జరిగింది. లాస్ట్ పేజెస్ నుండి అర్థాలు కావచ్చు, పర్యాయ పదాలు కావచ్చు, నానార్థాలు ఇవన్నీ మనకు లాస్ట్ పేజెస్ నుండి ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని సెషన్లలో ఆ విధంగానే అడిగారు తెలుగులో మాత్రం. సో హరిత్తు అంటే అర్థం మనకు సింహం అని. సో ఇక్కడ నుండి చూసుకున్నట్లయితే మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 3 అవుతుంది. ఇక్కడ సింహం అనేది సరైన సమాధానము అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోల్బర్గ్ పూర్వ శైశవ దశ రెండో స్టేజ్ అని అడగడం జరిగింది. అదేవిధంగా పియాజే గురించి అడిగారు, కోల్బర్గ్ గురించి, బండూరా గురించి, బ్రూనర్ గురించి ప్రశ్న వచ్చింది. ఉపగమ ఉపగమ సంఘర్షణలు, ఎన్సిఎఫ్ గురించి ప్రశ్న, ఎడ్గర్ డేల్ అనుభవ శంకు దగ్గర నుంచి ఈ సైకాలజీలో ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సైకాలజీలో ఒకసారి చూసుకున్నట్లయితే కోల్బర్గ్ నైతిక వికాస దశ, అమ్మాయి ప్రతిరోజు వెజ్ తింటుంది, అందుకని వాళ్ళ ఫాదర్ సండే రోజు నాన్ వెజ్ తినిపిస్తే అది కోల్బర్గ్ యొక్క ఏ దశ అవుతుందంటే దాదాపుగా రెండో దశ అనేది అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పంటల్లో పసుపు రంగుతో సూచించేవి ఏమి అని అడిగారు. ఇవి మనకు 8th క్లాస్లో ఉన్నాయి. ఒకసారి అక్కడ మనం చూసుకున్నట్లయితే పీఠ భూములు అనేది ఒకటి ఉంటుంది పసుపు కలర్తో సంబంధించి. సో అది దాన్ని సూచిస్తుంది. మన యొక్క 8th class first లెసన్లో ఉంటుంది. ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా బదలాయింపుకు సంబంధించి సైకాలజీలో జతపరచమని ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే నాకు రక్తం ఇవ్వండి మీకు స్వతంత్రం ఇస్తా అని ఎవరు అన్నారంటే సుభాష్ చంద్రబోస్. ఇది మనకు సరైన సమాధానం. సప్తార్షి యొక్క సమాసం ద్విగు సమాసం అవుతుంది. అభినవ కాళిదాస్ యొక్క బిరుదు వనమాలై వరదాచార్యులు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని మ్యాథ్స్ బిట్స్ ఇచ్చారు. ఏమంటే సమ్ డిజిట్ ఇవ్వడం జరిగిందంట 0. దాని తర్వాత వాటితో ఏర్పడే 5 అంకెల పెద్ద సంఖ్య, అదేవిధంగా 5 అంకెల చిన్న సంఖ్యల మొత్తం అని ఇచ్చి దాని యొక్క కనుక్కోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాతావరణ పొరలు భూమికి దగ్గరగా ఉండేది ఏది అంటే ట్రోపో ఆవరణం అనేది సరైన సమాధానం అవుతుంది. సెకండ్స్కు 23 టైమ్స్ రెసోన్ చేస్తే నిమిషంకు ఎంత అవుతుంది అడిగారు. సో ఆన్సర్ 207 అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాము. సో ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ 10 సెకండ్లకు 23 అయితే 60 ప్లస్ 30 సెకండ్కి ఎంత అంటే 60 ప్లస్ 30 అంటే 90 సెకండ్స్ అవుతుంది. దీన్ని మనము చేసినట్లయితే 207 అనేది ఆన్సర్ అనేది మనకైతే రావడం అయితే ఈ విధంగా చేయాలి, చేసే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 6,000కు 10% ఏడాదికి ఎంత వడ్డీ అవుతుందంటే 600 అవుతుంది. ఆ రీతి చెప్పుకున్నాం. తెలంగాణలో మిర్చి పండే జిల్లాలు ఖమ్మం లేదా మహబూబాబాద్ చెప్పడం జరిగింది. క్రింది వాటిలో శిలాజ ఇంధనం ఏది? సహజ వాయువు అవుతుంది. సహజ రంగు కానిది అడిగారట. నెక్స్ట్ మనకు మొక్కలలో అలైంగిక విధానం అడిగారు. నెక్స్ట్ సైకాలజీలో వచ్చేసరికి పరిహారాలు, అభ్యసన బదలాయింపులు, పరిశీలన అభ్యాసం, సంజ్ఞానాత్మక వికాసము, నైతిక వికాస దశలు రెండో స్థాయి అని చెప్పుకున్నాం. సంగ్రహణాత్మక మూల్యాంకనం ఎన్నిసార్లు చేస్తారు అది అడగడం జరిగింది. మ్యాథ్స్కి సంబంధించి 18 డివైడెడ్ బై 3/4 ఇది మనకు 24 ఏమో ఆన్సర్ వస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. కొన్ని మ్యాథ్స్ బిట్స్ మనం కొన్ని చూద్దాము. సరిగా అయితే ఈజీగా వచ్చింది. ఇప్పుడు 3 + 15 = 4p + 10 అయితే వాల్యూ ఆఫ్ పి అడగడం జరిగింది. సో దీన్ని మనం ఈ విధంగా చేస్తే మనకు పి ఈక్వల్ 5 అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ 3 to the power of 8 divided by 3 to the power of 5 చేస్తే మనకు దీని యొక్క ఆన్సర్ చూడండి. ఫార్ములా ఈ ఫార్ములా ప్రకారం చేయాలి మనము. ఈ ఫార్ములా ప్రకారం చేస్తే మనకు ఆన్సర్ అనేది 27 అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు ఈరోజు MORNING SESSIONలో వచ్చినటువంటి ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు తెలిసినవైతే చెప్పడం జరిగింది. సో ఇంకేమైనా ప్రశ్నలు మీకు తెలిసినవి గుర్తున్నవి ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సమాధానాలను కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి ఏ టెక్స్ట్ బుక్ వచ్చిందో అది కూడా తెలిస్తే మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను ఏమన్నా ఉంటే మీకు ఇంకా అప్డేట్స్ అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.